మీకు తెలుసా, మనిషి శరీరంలోని రక్తనాళాల పొడవు సుమారు తొంభై ఆరు వేల కిలోమీటర్లు. అంటే ఈ నాళాలను ఒక గీతలా లాగితే అవి భూమిని రెండుసార్లు చుట్టేస్తాయి. మన గుండె నుండి రక్తం బయటకు పంపించే ఆర్టరీలు, తిరిగి రక్తాన్ని తీసుకువచ్చే వెయిన్స్ మరియు వాటిని కలిపే సూక్ష్మ క్యాపిలరీస్, ఈ మూడు కలిపి మన శరీరంలో ఒక అద్భుత నెట్వర్క్ను తయారు చేస్తాయి. మన హృదయం ప్రతి నిమిషం దాదాపు ఐదు లీటర్ల రక్తాన్ని పంప్ చేస్తుంది. రోజుకు సుమారు లక్ష సార్లు కొట్టుకుంటుంది. ఈ నిరంతర గమనమే మన జీవం యొక్క అసలు నాడి. ప్రతి కణానికి ఆక్సిజన్ చేరవేయడం, పోషకాలు అందించడం మరియు వ్యర్థాలను తొలగించడం, ఇది అంతా ఈ రక్తనాళాల అద్భుత వ్యవస్థ వల్లే సాధ్యమవుతుంది. మన మెదడులోనే దాదాపు ఆరు వందల కిలోమీటర్ల రక్తనాళాలు ఉన్నాయి. ప్రతి చిన్న చర్మ భాగంలో వేల క్యాపిలరీస్ రక్తాన్ని ప్రవహింపజేస్తుంటాయి. ఇలా తొంభై ఆరు వేల కిలోమీటర్ల ఈ నెట్వర్క్ మనలో ప్రతి క్షణం జీవం ప్రసరించేలా చేస్తుంది. ఇది ప్రకృతి సృష్టించిన అత్యంత అద్భుతమైన యంత్రం. ఇలాంటి సూపర్ ఫ్యాక్ట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.